నమస్తే, welcome to Sama six T V news. Armoor పట్టణంలో ప్రముఖ పాఠశాల అయిన శ్రీ సరస్వతి విద్యా మందిర్ పాఠశాలలో బుధవారం రోజున గాయత్రి హోమం నిర్వహించారు. పాఠశాల పునః ప్రారంభమవడం వల్ల విద్యార్థులకు మంచి విద్యా బుద్ధులు రావాలని, ఒక మంచి నడవడిక విద్యార్థులలో మొదలవ్వాలని, మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతి విద్యార్థికి తెలియాలని ఒక సదుద్దేశంతో గాయత్రి యజ్ఞం చేయించడం జరిగిందని పాఠశాల యాజమాన్యం తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి రవినాథ్, ఇందూరు విభాగ్ శైక్షణిక ప్రముఖ పక్కి శ్రీనివాస్, పాఠశాల ప్రబంధ కారిణి కమిటీ అధ్యక్షులు వంశీకృష్ణ, ఉపాధ్యక్షులు జనార్దన్, కిరణ్, రవికాంత్, రామ్ కిషోర్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు ముద్రకోల వినోద్ కుమార్, మేనేజ్మెంట్ గుద్దేటి భానుతేజ, అభిమన్యు, అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
శవం తెలుసా మీకు? ఆ, మరి ఇంత అన్ని సేవలు చేయించుకుంటున్న అమ్మని శవాన్ని చేస్తారా? డెడ్ బాడీని చేస్తారా? మీరు ఇంగ్లీష్ నేర్చుకోండి, వద్దని ఎవరు అనట్లేదు. కానీ మన అమ్మ నాన్నని మాత్రం కూని చేయకండి. పెద్దవాళ్ళు మీరు కూడా కొద్దిగా ఆలోచించండి. మన సాంప్రదాయాలని మర్చిపోకుండా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మీ పిల్లలకి ఇలాంటి పిలుపులని అలవాటు చేయండి. నాన్న అంటే ఏంటో తెలుసా మీకు? ఏంటి నాన్న అంటే? తండ్రి, నాన్నని. డాడీ అంటే ఏంటి మరి? కుక్క. మీకు ఇన్ని సేవలు చేస్తున్న మీ నాన్నని కుక్క అని పిలుస్తారా? ఇన్ని రోజులు తెలియలేదు మీకు, ఇప్పుడు తెలిసింది. ఈ క్షణం నుండి మమ్మీ అనే మాట నోటి దాకా రాగానే మీకు గుర్తు రావాలి. మమ్మీ అని పిలవద్దు, అమ్మ అని పిలవాలి. డాడీ అనే నోటి మాట నోటి దాకా రాగానే మీకు గుర్తు రావాలి. డాడీ కాదు, నాన్న అని పిలవాలి. పప్ప అని పిలవండి, బాబా అని పిలవండి, కానీ డాడీ అని మాత్రం పిలవకండి.
ఓం యాం మేధాం దేవగణాః పితరశోపాసతే తయా మామధ్యమే తయాస్మే మేధావినం కురు స్వాహా. ఓం విశ్వాని దేవ సవితా దురితాని పరాసువా యద్భద్రం తన్నమాసువా స్వాహా. ఓం అగ్నేయ సుపథారాయి యస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యోద్ధన్మజ్జుహ్రానవీనో భూయిష్టాం తే నమ ఉక్తిం విధేమ స్వాహా. ఆపేయండి.